ఉన్నాడు. ఒక పాఠాన్ని నేర్పిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పాఠం నేర్చు. ఒక కష్టం వచ్చింది, ఈ కష్టం ఎందుకు వచ్చింది, ఈ బాధ ఎందుకు వచ్చింది, ఒక పాఠం దేవుడు మనకు నేర్పిస్తాడు. మరి ఒక మెట్టు ఎక్కిస్తాడు. కష్టం తెలియనోడికి సుఖం విలువ తెలియదు, సుఖం విలువ తెలియదు. సుఖం ఉన్నప్పుడు దాని విలువ కొంతమంది తెలియదు, ఉన్నప్పుడు విలువ కూడా తెలియదు. అది పోయిన తర్వాత అది ఎంత విలువని తెలిసింది. కొంతమందికి ఆరోగ్యం ఉన్నప్పుడు ఆరోగ్యం విలువ తెలియదు, అది పోయిన తర్వాత ఆరోగ్యం విలువ తెలిసింది. కొంతమందికి డబ్బులు ఉన్నప్పుడు డబ్బులు విలువ తెలియదు, అది పోయిన తర్వాత కానీ దాని విలువ తెలిసింది. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక జీవితంలో ఒక కష్టం వచ్చింది అంటే దాని నుంచి మనము ఒక అనుభవాన్ని, ఒక పాఠాన్ని నేర్చుకొని మరి ఒక మెట్టు ఎక్కడం కోసమే దేవుడు అటువంటి కష్టాన్ని మన జీవితంలోకి అనుమతిస్తాడు. కష్టాలు లేవో, బాధలు లేవో అనేసి ఎవరైనా మీకు బోధిస్తే దాన్ని ఒప్పుకోవద్దు. బైబిల్ చెబుతోంది, కష్ట సుఖ కష్ట సుఖాలను దేవుడే జతపరిచి ఇచ్చాడు.